కార్తీకదీపం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చిన కేరళ నటి ప్రేమి విశ్వనాథ్ దీప అనే పాత్ర ద్వారా కార్తీకదీపం సీరియల్లో తన చక్కని నటనతో ప్రేక్షకుల్ని కట్టి పడేశారని చెప్పొచ్చు. వంటలక్కగా ఎంతో పేరు, పాపులారిటీ సంపాదించుకున్నారు. ఇక ఆ మధ్య కార్తీకదీపం సీరియల్ ముగిసిపోయాక మళ్ళీ పెద్దగా కనిపించలేదు. కానీ రీసెంట్గానే మళ్ళీ కార్తీకదీపం ఇది నవ వసంతం అంటూ ప్రేక్షకులు పలకరిస్తున్నారు. ఇక ప్రేమి విశ్వనాథ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కేరళకు చెందిన అస్ట్రాలజర్ వినీత్ భట్ని పెళ్లి చేసుకున్న మొదట్లో సోషల్ మీడియాలో తన సింగిల్ ఫొటోస్ మాత్రమే షేర్ చేసుకుని ప్రేమి విశ్వనాథ్ రాను రాను తన భర్తని పరిచయం చేశారు. ఇక తాజాగా తన కొడుకుని పరిచయం చేసి అందరికీ షాక్ ఇచ్చారని చెప్పొచ్చు. అందులో షాక్ అవ్వడానికి ఏముంది అనుకుంటున్నారా? మన వంటలక్క కొడుకు చిన్న బాబు కాదండి, చాలా పెద్దవాడు. ఆయన పేరు మనుజిత్. మనుజిత్ తన మదర్ ప్రేమి విశ్వనాథ్తో ఉన్న కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ షేర్ చేసి సంతూర్ మమ్మీ అంటూ క్యాప్షన్ని షేర్ చేశారు. ఆ మూమెంట్ చూసిన వారంతా ఏంటి వంటలక్క మీకు ఇంత పెద్ద కొడుకు ఉన్నారా అంటూ ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. వాళ్ళు షేర్ చేసుకున్న ఆ మూమెంట్స్ మీరు చూసేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.